మొత్తానికి అంగరంగ వైభవంగా ప్రపంచం నలుమూలల నుంచి ఎందరో ప్రముఖులు హాజరై సందడి చేసిన పెళ్లి, ఈ మధ్య కాలంలో గొప్పగా చెప్పుకున్న పెళ్లి ఎవరిదో కాదు, అనంత్ అంబానీ పెళ్లి. అనంత్ అంబానీ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మరీ ముఖ్యంగా పెళ్లి తర్వాత అయితే ప్రతి ఒక్కరూ అనంత్ అంబానీ పెళ్లి గురించి మాట్లాడుకున్న వాళ్ళే. అలాంటి అనంత్ అంబానీ పెళ్లి చేసుకున్న తర్వాత అతడి గురించి వెలుగులోకి వచ్చిన షాకింగ్ విషయాలు ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. 29 ఏళ్ల వయసున్న అనంత్ అంబానీ యుఎస్ఏలోని బ్రౌన్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేయడం, ఆ తర్వాత అనంత్ అంబానీ 2020 సంవత్సరంలో రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టాడు. ముఖ్యంగా రిలయన్స్ సోలార్ ఎనర్జీకి, రిలయన్స్ రిటైల్ వెంచర్స్కి మరియు రిలయన్స్ జియోకి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. అంతేకాకుండా అనంత్లో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటయా అంటే తన కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్తో చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాడట. ఎందుకంటే అందరూ అదే స్థాయి నుంచి ఈ స్థాయి వరకు వచ్చిన వాళ్ళని, ముఖ్యంగా అలాంటి ఎందరో ఉద్యోగస్తులు అంత కష్టపడి పనిచేయడం వల్లనే ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ ఈ దశలో ఉందని, ఇలాంటి జీవితాన్ని తాము గడుపుతున్నాము అంటే ఎందరో తమ కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తుల శ్రమ దాని ఫలితానికి కారణం అంటూ ఎప్పుడూ తన కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ని ఎంతో గౌరవించడం, పైగా వాళ్ళ పుట్టినరోజు తెలుసుకొని ప్రత్యేకంగా దగ్గరికి వచ్చి మరీ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం, అంతేకాకుండా బర్త్డే గిఫ్ట్లను కూడా ఇవ్వడం అనంత్లో ఉన్న ప్రత్యేకత. అలాంటి అనంత్ తన రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి దాదాపు 17,000 పైగా ఉన్న ఎంప్లాయీస్కి రిలయన్స్ టౌన్షిప్లో ఇల్లు కూడా కట్టించడం, పైగా ఈ ఇళ్ళు అన్నీ ఆర్గానిక్తో ఎకో ఫ్రెండ్లీ ఇల్లు అయి ఉండడం. ఇలా ఎకో ఫ్రెండ్లీ ఇల్లు కట్టించడం వెనక అసలు కారణం ఎవరో కాదు, అనంత్. అనంత్కి ఓ బిజినెస్ మ్యాన్గా కాకుండా అతనిలో ఉన్న ఇంకొక స్పెషల్ ఇంట్రెస్ట్ ఎన్వైర్న్మెంట్, పచ్చగా ఉండాలని, పచ్చదనంతో ఉండాలని, ముఖ్యంగా ప్రకృతిని కాపాడుకోవాలని. అందులోనూ అతడికి జంతువులంటే చాలా ఇష్టం. ముఖ్యంగా వన్యప్రాణుల పరిరక్షణకై సొంతంగా తానే కొన్ని వేల ఎకరాల్లో వంతారా అంటూ ఓ ఏకంగా ఓ అడవిని సృష్టించాడు. ఇక ఆ అడవిలో కొన్ని వందల ఏనుగులకి రక్షణ, అంతేకాదు ఎన్నో రక్షించబడ్డ ఏనుగులు, ఎన్నో రకాల గుర్రాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల వన్యప్రాణులు అతడు సృష్టించిన వంతారా అనే అడవిలో ఉన్నాయి. నిజంగా అతడు క్రియేట్ చేసిన ఆ అడవిని చూస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. అతడు చెప్పుకొస్తూ వంతారా అంటే ఒకే ఒక్క తార, ఆ తార చాలా స్పెషల్. అలాంటిది నేను సృష్టించిన ఈ ఫారెస్ట్. ఈ ఫారెస్ట్లో ప్రతి యానిమల్తో, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఏనుగులతో నాకు ఎంతో అనుబంధం ఉంది. నాకు యానిమల్స్ అంటే చాలా ఇష్టం. అవి కూడా మనలాగే ఎంతో స్వేచ్ఛగా జీవించే హక్కు కలిగినవి. అందుకే ఎక్కడ ఏనుగులు కానీ మిగతా ఏ జంతువులు కానీ కనిపిస్తే వాటిని రీహాబిలేషన్ చేసి మరీ తీసుకొచ్చి నా అడవిలో ఉన్న కేర్ టేకర్స్ నా అడవిలో పెంచడం జరుగుతుంది అంటూ అనంత్ అంబానీ చెప్పుకురావడం జరిగింది. ఇక పెళ్ళైన తర్వాత అనంత్ అంబానీ తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటయా అంటే, తాను పనిచేస్తుండడం మాత్రమే కాదు, తన కంపెనీలో ముఖ్యంగా తన వాటాలో కొంత షేర్ మొత్తం సోషల్ సర్వీసెస్కి, ముఖ్యంగా యానిమల్ రీహాబిలేషన్కి, తన కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ చారిటీకి ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడట. అదండి అసలు సంగతి. మరి రిలయన్స్ గ్రూప్ ఆఫ్ అధినేత అయిన ధీరూభాయి ముఖేష్ అంబానీ కొడుకుగా రిలయన్స్ గ్రూప్కి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్న అనంత్ అంబానీ తన పెళ్ళైన వెంటనే తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలుసా అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.